హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ రోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగానే కావేరిని చంపేసి నిజంగా పెద్ద ట్విస్ట్ ఇచ్చారనే చెప్పాలి. ఇక బాలరాజు పరిస్థితి 14 ఏళ్ల జైలు శిక్ష బాలరాజుకి. ఇక చిన్నీనైతే వేరే వాళ్ళకి పిల్లగా అయితే ఇచ్చేశారు. అంటే వేరే వాళ్ళు తల్లిదండ్రులుగా అయితే ఉంటారు ఇంకా. సో అసలు ఈ కథ అంతా ఎలా ఉందంటే గజిబిజి గందరగోళం లాగే నాకైతే అనిపించింది. అసలు నిఖిల్ ఎందుకు వచ్చాడో తెలీదు, నిఖిల్ ఎందుకు వెళ్ళిపోయాడో తెలీదు. ఆ కేసు ఏమి సాల్వ్ చేయకుండానే వెళ్ళిపోయాడు. ఇక్కడ చూసే సిమ్ కార్డ్ దొరికింది, మరి సిమ్ కార్డ్ మ్యాటర్ ఎక్కడా లేదు. సో ఇప్పుడు కావేరిని చంపేశారు. సో కొత్తగా వచ్చిన అమ్మా నాన్నలైతే చిన్నీని తీసుకుని వెళ్ళిపోయారు. బాలరాజుకైతే ఇక దేవా చెప్పేశాడు, ఇక నీ భార్యని నీ బిడ్డని చంపేశాను, ఇదిగో వాళ్ళని తగలపెట్టేసిన ఆ యొక్క విజువల్స్ కూడా చూపిస్తానని చెప్పేసి ఆ వీడియో అయితే చూపిస్తాడు. నమ్మడు బాలరాజు. సో కాబట్టి హాఫ్ టికెట్కి ఫోన్ చేస్తే హాఫ్ టికెట్ అయితే ఏడుస్తూ వదిన చిన్ని చనిపోయారన్నా అని చెప్పేసి ఏడుస్తాడు. ఇక బాలరాజు చూడండి పాప గుండెలు బాదుకుంటూ నిజంగా చాలా భయంకరంగా అయితే ఏడుస్తుంటాడు. అయ్యో నా చిన్ని నా కావేరి ఇద్దరు చనిపోయారా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడు అనమాట. సో ఇక చిన్నిని తలుచుకుంటూ పాత విజువల్ అంటే పాత ఫొటోస్ అన్నీ తను ఎట్లా కలిసింది, తనని ఎలా మార్చింది, ఇవన్నీ తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఇక దేవా అయితే చూసావు కదరా, వీళ్ళంతా నా మనుషులు ఈ పోలీసులు, ఇక నిన్ను ఏ చిత్రహింసలు పెడతారో 14 సంవత్సరాల తర్వాత నిన్ను కూడా చంపేస్తాను జైలు నుంచి వచ్చిన తర్వాత, అప్పటి వరకు బాగా బాధపడుతుండని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చిన్ని కొత్త తల్లిదండ్రులు అయితే పాపం తనకి అన్నం పెట్టేదానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు. చిన్ని అయితే నాకు అస్సలే వద్దు, నాకు అన్నం వద్దు, మా అమ్మ ఏమైపోయిందో మా నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఇలా ఏడుస్తూ చాలా మారం చేస్తూ ఉంటే, లేదులే అమ్మ మీ అమ్మ చెప్పింది కదా ఊరికి ఇక వెళ్ళకూడదని, మీ కొత్త నాన్న వెళ్ళి మీ పాత నాన్నతో మాట్లాడతాడులే అని చెప్పేసి చెప్తుంటుంది అనమాట. ఇంకా బలవంతంగా కొద్దిగా అన్నం అయితే పెడుతూ ఉంటారు. ఇక మహి అయితే చిన్నీని తలుచుకుంటూ తను కూడా అన్నం తినకుండా ఏడుస్తుంటాడు. ఇక దేవా అలాగే నాగవల్లి కూడా చాలా బాధపడుతూ, అంటే మహి ఏంటి ఇట్లా చిన్ని కోసం ఇట్లా అయిపోతున్నాడు అని చెప్పేసి చాలా బాధపడుతుంటాడు. వాడైతే అన్నం కూడా తినకుండా ప్లేట్ని అంతటిని విసిరగొట్టేస్తూ ఉంటాడనమాట. చాలా గందరగోళం అయితే చేస్తూ ఉంటాడు. ఇలా జరుగుతున్న టైంలో ఇక కొత్త జనరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు చిన్ని ప్లేస్లో కొత్తగా ఒక కన్నడ యాక్టర్ని అయితే తీసుకొచ్చారు. ఆ అమ్మాయి పేరు కూడా కావ్య భగవన్న భగవతి సంథింగ్ అట్లాంటిది ఏదో వస్తుంది, కానీ కావ్యతో మొదలవుతుంది అనమాట. ఈ అమ్మాయి కూడా కన్నడ యాక్టర్. ఇక కొత్త క్యారెక్టర్స్ కొత్త జనరేషన్తో ఎలా సీరియల్ని ముందుకు నడిపిస్తారో చూడాలి. మరి మీకందరికీ ఏమనిపించింది, ఈ కొత్త మార్పు బాగుందా బాగలేదా అనేది కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.